ఈరోజు జనసేన ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని ఓ బ్రహ్మాండంగా జరపబోతున్నాం, దేశం ప్రపంచం మొత్తం మా ఆవిర్భావ దినోత్సవం గురించి మాట్లాడుకోవాలి అని చెప్పి కొందరు జనసేన నాయకులు కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. ప్రపంచంలో కాకుండా అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్సన్కి తెలిసే విధంగా జరిపినా కూడా ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఈ జనసేన కార్యకర్తలు డిసిప్లిన్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా రోడ్ల మీద తాగి సామాన్య జనానికి చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు. జనం అయితే బూతులు తిడుతూ ఉన్నారు. సామాన్య జనం ఎక్కడ చూసినా కనుక రోడ్డు కడ్డం, ఏందని అడిగితే దాడి చేస్తున్నారు, ఏందని అడిగితే దాడి చేస్తున్నారు. జనం పోలీసులను తిడుతున్నారు, మీరెందుకున్నారు అని. అరే మేము డిప్యూటీ ముఖ్యమంత్రి తాలూకా మమ్మల్ని వాడు ఆపేది అని చెప్పి జనం మీదకు పోయేసి తాగి కుప్పలు కుప్పలు రోడ్ల మీద బండ్లు అడ్డదిడ్డంగా నడుపుతూ, జెండాలు వేరే వాళ్ళ కార్లలోకి దూరుస్తూ, రన్నింగ్లో ఉన్న కార్లలోకి రకరకాలుగా బరి తెగింపు చేష్టలు చేస్తూ ఉన్నారు. సామాన్య జనాన్ని కొడుతూ ఉన్నారు, సామాన్య జనాన్ని కొడుతున్నారండి బాబు. ఇంత అతి పనికిరాదు కదా. సామాన్య ట్రాఫిక్ విచ్చలు విడిగా ఉన్నారట, అడిగితే జనాన్ని కొడుతున్నారు. ఏ ఏమ ఏమని అడిగితే ఎట్లా కొడుతున్నారు, జనాన్ని కొడుతున్నారు. ఏమని అడిగితే ఏ ఏమని అడిగినందుకు జనాన్ని కొడుతూ ఉన్నారు. బా బైక్ సైలెన్సర్ బైక్ మీద నిలబడిపోతూ ఉన్నారు. ఏముందిలే, వాళ్ళ పార్టీ నాయకుడు అధ్యక్షుడే ఈ కాలం యువత సైలెన్సర్లు పీకిపోతేనే గీ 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 అని శబ్దం చేసుకుంటూ పోతేనే పోయినట్లు అని చెప్పి ఆయన అంటే, వీళ్ళు మామూలుగానే సినిమా థియేటర్ ప్రీ సినిమా థియేటర్లలోకి వెళ్ళి స్క్రీన్ చించేసి అక్కడ బీరు బాటిళ్ళు పగలగొట్టేసి తాగికొచ్చి ఇటువంటి ఏమంటారు రికార్డులన్నీ వీళ్ళ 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 బుక్కల్లో ఉన్నాయి. ఈ రికార్డులన్నీ కూడా నిర్వహించుకుంటే నిర్వహించుకోవాలి. రోడ్డు మీద పడి తింగరి చేష్టలు చేయడం ఏంటి, బరి తెగింపు ఏంటి, పోలీసులు ఏంది? పోలీసుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలులే, వాళ్ళ గురించి ఎందుకు. కానీ వాళ్ళు చాలా గొప్పగా పనిచేస్తున్నారులేండి వాళ్ళు కూడా. రోడ్ల మీద ఏందా స్వామి, ఆడు చూసాంగా ఫుల్ తాగి ఆ జనసేన జెండాలు కట్టుకుని ఆటోలో పోయి అది మొత్తం బోర్ల పడిపోయింది. రోడ్ల మీద సామాన్యులకి ఇబ్బంది, ట్రాఫిక్ క్లియర్ చేయండి అని చెప్పి ఎవరో సామాన్యులు అడిగితే వాళ్ళని కొడుతూ ఉన్నారు. సామాన్య జనం బూతులు తిడుతున్నారు. సరేలే, తిట్టే వాళ్ళు ఎంతమంది, ఇట్లాంటి పనులు చేసేవాళ్ళే హీరోలు, ఇట్లాంటి పనుల్లో ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలు. సమాజంలో మంచిగా చెబితే ఓడింటాడు, మంచిగా చెబితే ఓడి పట్టించుకుంటాడు. ఇటువంటివన్నీ కనుక తింగర్ చేసలు చిల్లర చేసలు ఇవన్నీ చేసే వాళ్ళకి హీరోయిజం ఉంటుంది. అటువంటి వాళ్ళే పెద్ద తోపులు తోపులు, అటువంటి వాళ్ళే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, అట్లే చలామణి అవుతున్నారు. ఎవడు చేసుకున్న పాపం ఎవడు చేసేది ఉంది కానీ అండి.